హలో గైస్, మనం రాజకీయాల్లో ఆయారాం గయారాం అనే పేరు తరచుగా వింటూ ఉంటాం. అంటే ఊరికూరికే పార్టీలు మారే వాళ్ళని ఆయారాం గయారామ్స్ అని అంటారు. అసలు ఈ ఆయారాం గయారాం అనే ఈ మాట ఎలా వచ్చిందో నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరం హర్యానా రాష్ట్రంలో హసన్పూర్ అనే నియోజకవర్గానికి గయాలాల్ అనేటటువంటి ఒక వ్యక్తి ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ఎలక్ట్ అయ్యాడు, స్వతంత్ర అభ్యర్థిగా గెలిచాడు. ఈ గెలిచిన తర్వాత ఈయన కాంగ్రెస్లోకి వెళ్ళాడు. కాంగ్రెస్ నుంచి తర్వాత జనతా పార్టీలోకి వచ్చాడు. జనతా పార్టీలో నుంచి కాంగ్రెస్కి వచ్చాడు. అంటే ఈ విధంగా ఈయన ఒక పదిహేను రోజుల టైంలో మూడు పార్టీలు మారాడు. ఈయన పార్టీలు మారిన ప్రభావం ఎంతగా ఉందనంటే అక్కడ ఏకంగా గవర్నమెంట్ కూలిపోయి రాష్ట్రపతి పాలన కూడా వచ్చింది. ఈ విధంగా ఈయన పార్టీలు మారుతూ ఉండే క్రమంలో, అంటే ఒకసారి జనతా పార్టీలో నుంచి కాంగ్రెస్ పార్టీలోనికి వచ్చినప్పుడు కాంగ్రెస్ లీడర్ ఒక ఆయన ఈయన వెంట పెట్టుకుని విలేకరుల సమావేశానికి వెళ్ళాడు చండీగఢ్లో. ఆ విలేకరుల సమావేశంలో ఈయన్ని ఉద్దేశిస్తూ, అంటే ఈయన పేరు గయా లాల్ కదా, ఆ కాంగ్రెస్ లీడర్ కొంచెం పొయిటిక్ వేలో చెప్పాలనుకున్నాడేమో, ఏమన్నాడు అనంటే గయారాం is now Aaya Ram అన్నాడు. ఆ విధంగా ఆయారాం గయారాం అనేటటువంటి పేరైతే వచ్చింది. ఈయన తర్వాత కూడా విపరీతంగా పార్టీలు అయితే మారుతూ ఉండేవాడు. బహుశా ఈయన దెబ్బకేమో భయపడి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో పార్టీ ఫిరాయింపుల నిరోధ చట్టాన్ని కూడా తీసుకొని రావటం జరిగింది. So that's all.